హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to lakkys world. ఈరోజైతే నేను ముద్దపప్పు వండుతున్నానండి. ఆ పప్పు తాలింపు పప్పు అని కూడా అంటామండి మేమైతే. అయితే ఇది ఎలా చేసుకుందామో ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు పప్పు తీసుకున్నానండి. కప్పుకి 2 కప్పులున్నర వాటర్ వేసుకొని ఉడకపెట్టుకుంటున్నానండి. అలాగే అందులో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నట్లయితే మంచిగా పప్పు అనేది మంచిగా ఉడికిపోతుంది, తొందరగా ఉడుకుతుంది. ఆయిల్ వేయడం వల్ల పొంగకుండా ఉంటుందండి. నీట్గా ఉడికిపోయిన తర్వాత ఇందులో పోపు అయితే వేసుకుందామండి. మనం పోపు అనేది పప్పులో పోపు వేసే కంటే పోపులోనే పప్పు వేసుకుంటే చాలా టేస్టీగా, చాలా మంచి గుమగుమలాడుతూ స్మెల్ కూడా వస్తుందండి. ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్. Thanks for watching.